VOICE TODAY NEWS కి స్వాగతం. నేను సుమలత. గడిచిన గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక మాఫియాలాగా ఏర్పడి రాష్ట్రాన్ని దోచుకోవడమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని బీజేపీ నేత ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రజాస్వామ్యాన్ని, వ్యక్తుల స్వేచ్ఛను హరిస్తూ అన్ని పరిధులను తుంగలో తొక్కుతూ రాజ్యాంగ విలువలని అపహాస్యం చేసిందన్నారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులను వాడుకొని డబ్బు మూటలను పోలీస్ వాహనాల్లో తరలించడం, తద్వారా బీఆర్ఎస్ పార్టీ గెలుపొందాలని నీచమైన ఆలోచన ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియకుండా ఎలాంటి అనుమతులు తీసుకోకుండా దేశ సమగ్రతకు ముప్పు వాటిల్లే విధంగా దేశ విద్రోహ చర్యకు అంతకంటే ఎక్కువ కుట్రకి తెరలేపిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి అని ఈరోజు గవర్నర్ రాధాకృష్ణన్ను విన్నవించడానికి రాజ్భవన్కి రావాల్సి వచ్చింది. వెంటనే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఈ కుట్రను పూర్తి స్థాయిలో విచారించుటకు కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకి అప్పజెప్పాల్సిందిగా కోరామని అన్నారు.
మరి ఆనాటి మరి యొక్క మరి బడా నాయకుతో రాజీ పడి ప్రజలను అబాసు పాలు చేస్తున్నట్టుగా ఈరోజు సమాజం భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నేరం ఏతుందో ఇది దేశ ద్రోహానికి తలపెట్టిన నేరం. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ వచ్చిందని ఆ రకంగా టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా కూడా కేంద్రం అనుమతి లేకుండా జరిగేదానికి ఆస్కారం లేదు. మరి ఉగ్రవాదము తీవ్రవాద కార్యకలాపాలు అయితే మరి ఆ రకంగా అనుమతి తీసుకొని చేయాలి. కానీ ఇవాళ మనం చూస్తున్నాం, గతంలో IT మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు కూడా ఏ రకంగా జరిగితే జరుగుతుండొచ్చు, ఒకటి రెండు, దానికి ఇంత రాద్ధాంతం అవసరమా, ఇవాళ మొత్తం ఉపద్రవం వచ్చిందా అనే రీతిలో మాట్లాడుతున్నారంటే, ఇంతగా తేలికగా కొట్టిపారేస్తున్నారంటే ఇది ఏమాత్రం కూడా క్షమించరాని నేరాలు. కాబట్టి ఎవరు సూత్రధారులు, అసలు ఎవరి ఆదేశాల మీద జరిగింది, ఇది బట్టబయలు కావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము గత బీఆర్ఎస్ తో రాజీ పడ్డా, మీరు లాలుచి పడ్డా, భారతీయ జనతా పార్టీ దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేసి అసలు దోషులు ఎవరో వారు నిగ్గు తేల్సిన అవసరం ఉంది. కాబట్టి అసలు దోషులు తేలే వరకు రాజకీయపరమైన పోరాటంతో పాటు ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ గవర్నర్ గారికి విన్నపించి మరి ఆ రకంగా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఇవాళ గవర్నర్ గారిని మేము కలవడం జరిగింది. ఈరోజు గవర్నర్ గారిని కలిసి తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం
కెమెరా బ్యాక్
ఫోన్ ట్యాపింగ్ ఏదైతే సంచలనం సృష్టిస్తా ఉన్నదో కొంతమంది పోలీసు అధికారులు అరెస్ట్ తర్వాత దర్యాప్తులో వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు చూస్తూ ఉంటే చాలా జుగుప్సాకరంగా అత్యంత హేయమైనటువంటి చర్యలకు గత ప్రభుత్వము ఏ రకంగా పాల్పడిందో, ప్రతిపక్ష పార్టీల నాయకుల యొక్క ఫోన్ సంభాషణలు మాత్రమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి బడా వ్యాపారులు లేదా కొంతమంది సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళవి కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా దర్యాప్తులో మరి ఈ అంశాలు వెలుగులోకి వస్తూ ఉంటే నిజంగా ఒక మాఫియా రాజ్యాన్ని నడిపినట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు.
ఫోన్ చూడను కరెక్ట్ ఉన్న పిక్చర్ ఫోన్ చూడు, నాకేం కనబడలేదు. పర్లేదు.
ఆనాడు ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ వల్ల ఏ రకంగా రాజకీయాలకు ఈ యంత్రాంగాన్ని ఉపయోగం చేసుకున్నారో, విదేశాల నుంచి కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ప్రధానమైనటువంటి నగరాల్లో కూడా కేంద్రాలుగా ఏర్పాటు చేసి కొంతమంది టార్గెట్గా కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిపి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు రాజకీయంగా పొందిందో గత ప్రభుత్వము అవన్నీ కూడా అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆ రకంగా కేవలం ఫోన్ ట్యాపింగ్కే కాకుండా ఉప ఎన్నికలు సంభవించినప్పుడు ఆ రోజు దుబ్బాక కానీ, హుజురాబాద్ కానీ, మునుగోడు కానీ ఈ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవడానికి ఆనాడు అధికార పార్టీగా ఈ పోలీసుల ద్వారానే ఆ డబ్బు మరి పోలీసు వాహనాల ద్వారా పంపిణీ జరిగినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఆ రకంగా చూస్తే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, చట్ట విరుద్ధమైనటువంటి, దేశ ద్రోహానికి మించినటువంటి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారంటే యథేచ్ఛగా అసలు ఇది ప్రజాస్వామ్యంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మొదటిసారి కొత్తగా వచ్చిన తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు ఇంత అపవాదు గత ప్రభుత్వంలో మరి ఈ మొత్తం తెలంగాణ సమాజానికి మచ్చ తెచ్చే విధంగా జరిగిన వ్యవహారం. కాబట్టి ఇవాళ దర్యాప్తులో మరి పాత్రధారులైతే ఇవాళ అరెస్టు కాబడుతూ ఉన్నారు.